అందరికీ నమస్కారం. yeleswaram నుంచి అడ్డతీగలు వెళ్ళే రోడ్డు గుంతలమయంగా మారిపోయింది. ఆ రోడ్డు మీద ప్రయాణించే ప్రయాణికులు పడుతున్న అకచాట్ల గురించి ఒక కుర్రోడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియో విపరీతంగా వైరల్ అయ్యి అది డిప్యూటీ సీఎం దాకా చేరింది. పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద స్పందించి ఒక ట్వీట్ చేసి అధికారులకే ఆదేశాలు ఇచ్చారు, ఆ రోడ్డు మరమ్మతులు చేయండి రా బాబు అని చెప్పి. పవన్ కళ్యాణ్ గారు స్పందించారని చెప్పి అందరూ మాట్లాడుకున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వచ్చింది. ఈవెన్ ఆ పరిసర ప్రాంతాలు yeleswaram to Addateegala ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు అని చెప్పి మా రోడ్డు మీద ఆనందపడే సిచ్యువేషన్ ఉన్నాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? అది మారుమూల ప్రాంతం అయితే కాదు, రద్దీగా ఉండే రోడ్డే అది. మారుమూల ప్రాంతం కాదు అని చెప్పి ఎందుకంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతాల ప్రజల దగ్గరికి వెళ్ళి రోడ్లు వేయించారు కదా, అట్లాంటి ప్రాంతం కాదు ఇది. అంత మారుమూల ప్రాంతం ఏం కాదు. అయినప్పటికీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు? పవన్ కళ్యాణ్ గారు రోడ్డు వేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చేస్తే సరిపోదు. అర్థమైందా మీకు? రోడ్డు వేయమని చెప్పి కేవలం ఆదేశాలు ఇచ్చేస్తే సరిపోదు. అక్కడ అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారు? అక్కడ ఉన్నటువంటి ప్రజలను చూస్తుంటే కనుక పది నుంచి పదిహేను ఏళ్ళగా ఈ రోడ్డు పరిస్థితి ఈ విధంగానే ఉంది.
పదిహేను సంవత్సరాల బట్టి నుంచి ఇదే పరిస్థితి.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆదేశాలు ఇచ్చిన వల్ల రోడ్డు వేస్తున్నారు వీళ్ళు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ చెల్లించుకోకుండా ఆ రోడ్డుని ఎందుకు వదిలేశారు? గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, స్థానిక ఎమ్మెల్యే ఏం చేశాడు, జడ్పీటీసీ ఏం చేశాడు, ఎంపీటీసీ ఏం చేశాడు, మండల అధికారులందరూ ఏం చేశారు? పోనీ అక్కడ ఉద్యోగాలు చేసే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కదా, టీచర్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ అదే రోడ్డు మీద ప్రయాణిస్తూ ఉంటారు కదా, ఎందుకు ఆ రోడ్డు అంత అధ్వాన్నంగా తయారైన ఏ ఒక్కరూ మాట్లాడలేదు. ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక యువకుడు బయటకు వచ్చి ఆ రోడ్డు పరిస్థితి గురించి వివరించి వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అప్పటి వరకు కానీ ప్రభుత్వ అధికారుల నుంచి స్పందన ఉండదు. పైన ఉన్నటువంటి నాయకులు ఆదేశాలు ఇస్తే కానీ స్పందించట్లేదు. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా ఒక సమస్య పరిష్కారం కావాలంటే పైన ఉన్నటువంటి నాయకుల దాకా వెళ్ళాలి. అంటే ముఖ్యమంత్రి దాకానో లేకపోతే ఇలాంటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దాకానో వెళ్తేనే కానీ సమస్యలు పరిష్కారం కావన్నమాట. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అందరూ ఏం చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఏం చేస్తున్నారు అన్నది నా క్వశ్చన్ ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారు రోడ్డు వేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం ఎంతవరకు సమంజసమో, ఇన్ని రోజులు ఆ రోడ్డు పరిస్థితి ఆ విధంగా ఉన్నా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఎందుకు పట్టించుకోలేదు, స్థానిక ఎమ్మెల్యే ఎందుకు పట్టించుకోలేదు, ఎన్నాళ్ళ బట్టి ఆ రోడ్డు ఆ విధంగా వదిలేశారు, ఎంతమంది యాక్సిడెంట్ల వల్ల గాయపడ్డారో, ఇవన్నీ ఆయన ప్రశ్నించాల్సిన అంశాలు. కేవలం రోడ్డు వేయండి అని చెప్పి ట్వీట్ చేసేస్తే మట్టికి సరిపోదు. ఇది నా అభిప్రాయం. అండ్ అదేవిధంగా ఇంకా మన రాష్ట్రంలో ఇటువంటి అధ్వాన్నమైన స్థితిలో ఉన్నటువంటి రోడ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో మీ ఏరియాలో ఏమన్నా ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వాటి గురించి కూడా మాట్లాడదాం. మన రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఈ విధంగా వీడియోలు పోస్ట్ చేసుకుండి సీఎం దగ్గరికి, డిప్యూటీ సీఎం దగ్గరికి వీడియోలు వెళ్తేనే ఆ పనులు అయ్యేటట్టు ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో, మండల అధికారులు ఏం చేస్తున్నారో, ప్రభుత్వ ఉద్యోగులందరూ ఖాళీగా ఏడుస్తున్నారా? రోడ్డు అంత అధ్వాన్యమైన పరిస్థితిలో ఉంటే ఆర్టీసీ బస్సు ఆ రోడ్డు అంతా వెళ్తూ ఉంటే ఆ గోతులోకి వెళ్తే కనుక సగం బస్సే కనిపిస్తుంది, మిగిలిన సగం బస్సు ఆ గుంతలో దిగబడిపోతుంది. అంత అధ్వాన్యమైన పరిస్థితిలో ఆ రోడ్లు ఉన్నాయి.